బురద నుండి బువ్వ తీసేటి రైతన్నా, బురద నుండి బువ్వ తీసేటి రైతన్నా, నువ్వు చల్లగుండాలోయన్నా మా రైతన్నా, మా అన్నా దాతవు నీవన్నా, మా అన్నా దాతవు నీవన్నా. కంప్యూటర్లెన్ని ఉన్నా రోబోలే రాజ్యమేలినా, కంప్యూటర్లెన్ని ఉన్నా రోబోలే రాజ్యమేలినా, లెక్కలేని కరెన్సీ ఉన్నా విలాసాల వసతులు ఉన్నా, పంట లేకుంటే ఉంటమా మా రైతన్నా, నువ్వు పండించకుంటే తింటమా మేమెవ్వరైనా, పంట లేకుంటే ఉంటమా మా రైతన్నా, నువ్వు పండించకుంటే తింటమా మేమెవ్వరైనా. అసలైన హీరో నువ్వే, నిజమైన లెజెండ్ నువ్వే, అసలైన హీరో నువ్వే, నిజమైన లెజెండ్ నువ్వే, నువ్వే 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 మా రైతన్నా. బురద నుండి బువ్వ తీసేటి రైతన్నా, బురద నుండి బువ్వ తీసేటి రైతన్నా. నీ చెమట చుక్కలతో, నీ ఒంట్లో సత్తువతో, ఈ పుడమి తల్లి పురుడు పోసుకున్నది. నీ చేతి మహిమలతో, నీ అడుగుల సవ్వడితో, ఈ మట్టి తల్లి మొలక విచ్చుకున్నది. నీ చెమట చుక్కలతో, నీ ఒంట్లో సత్తువతో, ఈ పుడమి తల్లి పురుడు పోసుకున్నది. భూతల్లి గారాల బిడ్డవే నీవన్నా, మా మనుగడ కాపాడే దేవుడవు నీవన్నా. దేశానికి రాజైనా, కోట్లున్న కుబేరుడైనా, ఉన్నోడు లేనోడైనా, స్త్రీ పురుషులు ఏ జాతైనా, పంట లేకుంటే ఉంటామా మా రైతన్నా, నువ్వు పండించకుంటే.
తింటమా మేమెవ్వరైనా, పంట లేకుంటే ఉంటామా?
ధాన్యం అమ్ముకోవటానికి కళ్ళాల్లో పోసినటువంటి ధాన్యం కూడా తడిసి మొలకలు వచ్చి పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికి కూడా ప్రభుత్వ యంత్రాంగం కదిలి క్షేత్రస్థాయిలో గ్రామాలలో వ్యక్తుల వారీగా పరిశీలన చేసి పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపి ప్రతి ఎకరానికి నష్టపోయినటువంటి రైతుకు ముప్పై వేల రూపాయల ఆర్థిక సహకారం అందించాలని చెప్పి, అదేవిధంగా ఐకేపీ కేంద్రంలో ఉన్నటువంటి ధాన్యాన్ని బేషరతుగా మొలకలు వచ్చినా తడిసినా దాన్ని బేషరతుగా కొనుగోలు చేయాలని చెప్పి, మీ అదేవిధంగా డైరెక్ట్ గా మిల్లు వద్దకు వెళ్ళి అమ్ముకుంటున్నటువంటి ధాన్యాన్ని కూడా కింద పడ్డది బురద అంటింది అనేటువంటి షరతులు లేకుండా మిల్లర్స్ తోటి కొనుగోలు చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి, మద్దతు ధర తగ్గకుండా కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మన మిర్యాలగూడలో సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ముందు దరఖాస్తుల ద్వారా ఈ రోజు వ్యక్తిగతంగా దరఖాస్తులు ఇచ్చు ఇస్తూ ధర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు రంగన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రైతులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ రైతు అంటేనే కష్టాలు, నష్టాలు, ఆత్మహత్యలు, అప్పులు ఇవన్నీ కూడా భరించాల్సినటువంటి పరిస్థితి రావటం అనేది జరుగుతూ ఉంది. ఇటీవల కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, తుఫాన్ వల్ల పెద్ద ఎత్తున పంటలు నష్టం జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగానే నల్గొండ జిల్లాలో, తర్వాత ఏంటంటే ఆయకట్టు ఏరియాలో ఎక్కడ చూసినా కూడా నూటికి ముప్పై శాతం పంట చేతికొచ్చేటువంటి సమయంలో, కోత కోసేటువంటి సమయంలో ఈ అకాల వర్షాలు, తుఫాను వల్ల పూర్తిగా పడిపోయి ఇవాళ తడిచిపోయి ధాన్యం మొలకలెత్తేటువంటి పరిస్థితి రావటం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా రైతులు ఆందోళన పడతా ఉన్నారు. అయ్యా, ఎకరానికి మేము నలభై నలభై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి, తర్వాత ఎరువుల కొరకు పోరాటం చేసి, విత్తనాల కొరకు పోరాటం చేసి, తీరా ఇప్పుడు అప్పులు, బ్యాంక్ అప్పులు లేకపోతే ప్రైవేట్ అప్పులు తెచ్చుకొని అనేక కష్టాలు నష్టాలు పడుతూ పంట పండించి పంట చేతికొచ్చేటువంటి సమయంలో ఈ రకంగా నష్టం జరుగుతా ఉంది. ప్రకృతి వల్ల తీవ్రంగా నష్టపోతా ఉన్నాం. మరి ఈ నష్టానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. పంటల బీమా పథకం అనేది కూడా అమలు జరగటం లేదు. మరి ఎకరానికి నలభై నలభై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెడితే మేము తెచ్చినటువంటి అప్పులు ఏ రకంగా తీర్చాలి, మళ్ళీ మేము ఏ రకంగా మళ్ళీ వ్యవసాయ పెట్టుబడులకు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, మేము ఆ కుటుంబాన్ని ఏ రకంగా పోషించుకోవాలి అని చెప్పేసి చాలా ఆందోళన చెందుతూ కంటికి నీ నీళ్లు పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులు చాలా బాధపడుతూ మాట్లాడి తెలుసు అనేటువంటిది హైదరాబాదు అనేది వదిలేసి ఒక రెండు మూడు రోజులు మీరు మొత్తం మీ నియోజకవర్గాల్లో, మీ జిల్లాలు, మీ ప్రాంతాలు తిరిగి పర్యటించండి. తర్వాత మీరు ఎన్నికల్లో తిరగండి. కానీ హైదరాబాదులోనే ఉంటూ ఇక్కడ ఇవన్నీ పట్టించుకోకుండా ఉండడం అన్యాయమైనటువంటి విషయం. మీకు ఏ మాత్రం రైతుల ఎడల మానవత్వం ఉన్నా కూడా రైతులకు న్యాయం జరగాలంటే ఒక రెండు మూడు రోజులన్నా వెంటనే వచ్చి అన్ని తిరిగి వీళ్ళని ఆదుకోవటానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వ్యవసాయం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది. అనేక రకాలుగా కష్ట నష్టాలకు ఓర్చి తీరా పంట చేతికొచ్చే సమయానికి అకాల వర్షాలకు ఈ వ్యవసాయం మొత్తం చేతికి అందనటువంటి పరిస్థితి వస్తుంది. ఏ రకంగా చూసినా పంట నాటు పెట్టిన సమయం నుంచి కోత కోసే వరకు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి రైతుల్ని చూస్తా ఉన్నాం. ఎరువుల కాడ ధర్నాలు, ఎరువులు అందని పరిస్థితి, గిట్టుబాటు అందని పరిస్థితి, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో ఒక సామెత గుర్తుకొస్తుంది, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు కన్నీరు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా మనవాడ సాయం చేయని పరిస్థితి ఉంది. గత వారం రోజులుగా ఈ జిల్లాలో, ఈ డివిజన్ లో వర్షాలు అధికంగా వచ్చి రైతులు ఏడుస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం గాని సంబంధిత ఎమ్మెల్యే గారు గాని పోయి జూబ్లీ హిల్స్ లో ఎన్నికల ప్రచారం ఉండడం అనేది తగదు. ఇకనైనా మీరు ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో తడిసిపోయినటువంటి వరి పొలాలను పరిశీలించి రైతులకు న్యాయం చేస్తానికి రావాలని, అదేవిధంగా రైతు సంఘంగా చేసే ఏ పోరాటానికైనా కల్లుగీత కార్మిక సంఘం తన వంతుగా సహాయ సహకారాన్ని అందిస్తుందని తెలియజేస్తూ
వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రంగన్న గారికి నమస్కారాలు. అదేవిధంగా ఈ పంటలు నష్టపోయినందుకు మద్దతుగా వచ్చిన వారందరికీ, అన్ని సంఘాల వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. రైతులు వ్యవసాయం మొదలు పెట్టిన కానించి బాధలే. నారు పోసినప్పుడు నాటు పెట్టాలంటే ఇత్తనాలు సరిగా దొరకవు. నాటు పెట్టిన తర్వాత యూరియాకు ఇబ్బందే. తీరా నోటికొచ్చిన పంటకు అకాల వర్షానికి ఈ విధంగా నష్టపోతున్నారు. కానీ నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి. తర్వాత పోతే ఐకేపీ సెంటర్లో వడ్లు మొత్తం మొలకలు వచ్చిపోతున్నాయి. కనీసం నెల రోజుల నుంచి ఐకేపీ సెంటర్లలో వడ్లు మురుగుతున్నాయి తప్ప అధికారులు ఒక్కరు కూడా స్పందించట్లేరు. రైతు అంటే ఇంత సులకన, రైతు అంటే అంత ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేరు అధికారులు. రైతులకు రైతుల పక్షాన నిలబడాలి, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. పాసిపోయిన వడ్లు, మొలకలు వచ్చిన వడ్లున్నాయి, ఆ వడ్లకు కూడా కనీసం ఎలాంటి ఆకాంక్షలు పెట్టకుండా వడ్లు ఎంబడే తీసుకోవాలని చెప్పేసి మేము ఐదుగా డిమాండ్ చేస్తున్నాం.
అలాగనే
రైతు సంఘం కేంద్ర కేంద్ర నాయకులు మన ఉపాధ్యక్షులైనటువంటి రంగన్న గారు, మరి ఇతర మండల నాయకులు, మహిళా సంఘాల నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి పంట ఈ వర్షాకాలంలో నష్టపోయిన ఎకరానికి నష్టపోయిన రైతులకు ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని, మరి ఇతరులను కూడా ఆదుకోవాలని, అట్లనే ఐకేపీ సెంటర్లలో ఒడ్లు పోస్తే మరి ఎప్పుడు కూడా తడవడమే. అందుకనే వాటికి ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్లు తయారు చేయాలి. దానికి కావాల్సిన కప్పడానికి వాటికి కావాల్సినటువంటి అన్ని కూడా తీసుకొచ్చి ప్రభుత్వం ఇవ్వాలి. ఇలాంటి ఇవ్వకుండా రక్షణ లేకుండా ఊరికనే గాలికి పోసి అవన్నీ నానిపోతా ఉన్నాయి. అందుకని ఈ చర్యలు తీసుకోవాలి. వెంటనే ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం వెంటనే స్పందించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఘోరంగా ఉంది. మరి వెంటనే ఈ యొక్క అధికారులు పడిపోయిన పొలాల్ని పరిశీలించి ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటారు. ఎందుకంటే రైతు మొన్నటిసారి యూరియా దాకా యూరియా కోసము పడరాని పాటలు పడ్డారు. ఇప్పుడు అది యూరియా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వర్షాలు వచ్చేసి మళ్ళీ రైతుల్ని కోలుకోలేని దెబ్బతింది. కాబట్టి ఈ వడ్లు మరి మార్కెట్లో కూడా మరి బిల్లు కూడా ఏ ఆంక్ష లేకుండా వడ్లను తీసుకోవాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ముగిస్తూ.
ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్ట పరిహారాన్ని ఇవ్వాలి. ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్ట పరిహారాన్ని వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఇవ్వాలి ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్ట పరిహారం, ఇవ్వాలి ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్ట పరిహారం. వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం. ఇవ్వాలి ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్ట పరిహారం. ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే. పరిశీలించాలి అధికారులు పంట పొలాలను వెంటనే, పరిశీలించాలి అధికారులు పంట పొలాలను వెంటనే. ఇవ్వాలి ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్ట.
రైతు సోదరులారా, సబ్ కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడటం జరిగింది. వారు సాగర్లో ఉన్నారు, రావడం ఆలస్యమైంది. తర్వాత మా సూపరింటెండెంట్ గారికి మా మా అధికారులు.